నమస్తే. ప్రస్తుతం సిద్దిపేటలోని కాళ్ళకుంట్ల బైపాస్ రోడ్లో ఉన్నాం మనము. సిద్దిపేటలో ఎంత అభివృద్ధి చెందుతుందని చెప్తున్న ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతున్నారో ఆ అభివృద్ధి చెందుతున్న సిద్దిపేటలో మాత్రం అభివృద్ధి 100% జరిగితే అభివృద్ధి కంటే 200% భూ కబ్జాలు మాత్రం జరుగుతున్నాయి. ప్రభుత్వ భూస్థలాలు ఎక్కడ కనబడ్డా అసలు కనుమరుగైపోతున్నాయి, కనబడితే కనబడిస్తలేరు. అయితే ప్రస్తుతం ఈ బైపాస్ రోడ్లో ఉన్న ఈ 1939 సర్వే నంబర్లో గల ప్రభుత్వ భూమి గతంలో చిల్డ్రన్ పార్క్ కోసము అనౌన్స్ చేసారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. అయితే విచ్చలవిడిగా సిద్దిపేటలో ఏడ కుంట అంటే మన చెరువు కుంటలు ఉన్నా ఏదున్నా శ్మశాన వాటికలు ఉన్నా మొత్తం కబ్జా చేయడానికే సరిపోయింది. ఇక్కడ కూడా ఈ 1939 సర్వే నెంబర్లో గత 2023లోనే మున్సిపల్ కమిషనర్ గారు ఇది ప్రభుత్వ స్థలము, ఇక్కడ ఎలాంటి పర్మిషన్ ఇయ్యము అని చెప్పి రిజెక్ట్ చేసి వీళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే, ఇక్కడ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న సర్వే నెంబర్ అయితే అది ఎక్కడ ఉందో కూడా తెలియదు వాళ్ళకు. కానీ ఇక్కడ వాళ్ళు రిజెక్ట్ చేసినా కానీ ఇక్కడ వీళ్ళు ఈ సెటర్ వేసుకుంటా వీళ్ళు విచ్చలవిడిగా వేస్తున్నారు. దీనికి ఎందుకు పట్టించుకునే? గతంలో ఉన్న సంపత్ కుమార్ సార్ ఏమో రిజెక్ట్ చేసిర్రు, మరి ఇప్పుడున్న అధికారులు ఎందుకు పట్టించుకుంటలేరు? అంటే వీళ్ళకి ఏ విధంగా ముడుపులు అందినాయి? అంటే ప్రభుత్వ స్థలాలను ఇంత ఈ నాయకులు ఇంత కబ్జా చేస్తుంటే ఎందుకు పట్టించుకోవడం లేదు? చెరువు లాస్ట్కు శ్మశాన వాటికలు, ఇది మరీ దారుణం. చచ్చిపోతే కాలేయానికి పెట్టుకున్న శ్మశాన వాటికలు కూడా కబ్జా చేస్తున్నారు. పేరుకు మరి 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వ భూములను కాపాడుతున్నామని ఇదో పేరు చెప్తున్నారు. మధ్య మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి అది వార్తలు రాసిన జర్నలిస్టుల మీద మళ్ళీ కేసులు. అంటే సిద్దిపేట జరుగుతుంది ఏంది, ఇట్లా ఇంత అన్యాయం జరుగుతుంది ఎందుకు పట్టించుకోలేరు? గతంలో బీఆర్ఎస్ పార్టీ పాలించింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు మంత్రులు అయినా సరే వీటిపైన విచారణ జరిపించాలి. ఎవరెవరు కబ్జాలు చేస్తున్నారు వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాము.